బంధానికి మించిన అనుబంధం ఇంకోటి లేదు. ఇంకా స్నేహితులు అంటారు, అదంటారు, ఏదన్నప్పటికీ there is a little selfish to family. ప్రతి ఒక్కరికి కుటుంబము దేవుడిచ్చినటువంటి వాటర్ దేవాలయం, కుటుంబము దేవుడిచ్చినటువంటి బహుమానం. ప్రియ స్నేహితులారా, ఒక వచనం చదివి నేటి ధ్యానంలోకి వెళ్దాం. నేను ఎంతమంది వస్తారని అనుకోలే, ఏ చివరి ఆదివారం అయ్యగారు ఏం చూస్తారులే, వస్తారో రారో అని అనుకున్నాను. అమ్మగారితో కూడా అదే చెప్పాను, ఎంతమంది వస్తారు. I'm very proud of you to see the big crowd. Right, కొన్ని మాటలు చదువుకుందాం. సెకండ్ సాముయేల్, రెండో సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 29. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దాని ఆశీర్వదింపబడును గాక. అనండి ఆమేన్. రైట్, దేవుని కృప 2025 సంవత్సరం ముగింపులో ఉన్నాము. ఎంత గొప్ప వాగ్దానం! నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. ఈ లోకములో మన కుటుంబాలను దీవించేవారు ఎవరూ లేరు. ఆశీర్వదించగలిగింది దేవుడు మాత్రమే. హల్లెలూయా. దానికి పైన మనం చదివాము, నీ సన్నిధిని ఉండునట్లు, ఎప్పుడు నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఎక్కడ ఉండాలి? కుటుంబము, కుటుంబం అంతా ఎక్కడ ఉండాలి? బిగ్ బాస్ చూడటంలోనా, ఇంకేదో చూడటంలోనా, ఇంకేదో ఎంటర్టైన్మెంట్, not for that. దేవుని సన్నిధానంలో ఉండాలి. భార్య భర్తల బంధం. ఒక కుటుంబానికి పోయాను ఫస్ట్ టైం ఆ కాంగ్రిగేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ భార్య భర్తల అనుబంధం చూశాను. నియర్లీ 60 అట్లా ఉంటారు ఇద్దరు భార్య భర్తలు. ప్రార్థన చేశారు. వాళ్ళ అన్యోన్య దాంపత్యం చూసి చాలా సంతోషపడ్డారు. భలే ఉన్నారు ఈ ఏజ్లో కూడా మన సెక్రటరీ గారు మేరీ జీవమణి గారు ఉన్నట్టు అన్నారు. లేదా ఇంకా కొన్ని పేర్లు చెప్పగలను. కొంతమంది చూస్తుంటే ఇక పేర్లు అన్నీ చెప్పే కొద్ది ఒకళ్ళు చెప్తే మాకు చెప్పలేదు అంటారు. సెక్రటరీ కనుక చెప్పగలిగాను. రైట్, కొన్ని దంపతులు చూస్తే నిజంగా వాళ్ళని విడదీయరాని అనుబంధాలు. ప్రాణ స్నేహితుల కంటే కూడా భార్య భర్తలు అంటే ఇట్లా ఉంటారా అని అనుకుంటారు. ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆతిథ్యం ఇచ్చి తీసుకున్న వారి పిల్లలను ఆశీర్వదించడం చేసి వచ్చారు. చేసి వచ్చిన తర్వాత ప్రేయర్ అయిన తర్వాత వాళ్ళు చెప్పారు, అయ్యగారు మాకు పిల్లలు లేరు అయ్యగారు అన్నారు. 60 సంవత్సరాలు ఉంటే పిల్లలు లేరు. పిల్లల కొరకు కాదు కానీ భార్య భర్తలు ఒకరి కొరకు ఒకరు బ్రతుకుతున్నారు చూసారా, that is the family. ఒక్కోసారి పిల్లలు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, కానీ దేవుడిచ్చిన కుటుంబం అని ఎవరిని అంటారు? పిల్లల్ని అంటామా?
భార్య భర్తలే కుటుంబం అంటారు. వారికి దేవుడిచ్చే సంతాన స్వాస్థ్యం అది లేకపోయినప్పటికీ నాకు అనిపించింది, పిల్లలు లేకుండా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఈ వైవాహిక జీవితంలో ఇంత అన్యోన్యత, ఎప్పుడు వారి మధ్య గొడవలు రాలేదా, ఎప్పుడు వారి మధ్య మనస్పర్ధలు రాలేదా అని అనిపించింది. అందును బట్టి నేను ఆ ప్రేయర్ చేసిన, ఎంతమంది పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళని నేను ప్రార్థన చేస్తే వాళ్ళు అన్నారు, అయ్యా మేము అన్యోన్య దాంపత్యులమే, దాంపత్య జీవితం గలవారమే, కానీ దేవుడు ఎందుకో మాకు సంతానం ఇవ్వలేదు. But still they have wonderful family. ఒక మాదిరికరమైన కుటుంబముగా వారు జీవించగలిగారు. ప్రియ స్నేహితులారా, ఈరోజు ప్రభు మనల్ని కోరేది family is a sanctuary of non violence. కుటుంబము అనేది శాంతి సమాధానములకు నిలయముగా ఉండాలి. It is purely holy sanctuary అని అంటారు, పవిత్ర స్థలం. నీ భార్యతోనే నువ్వు జీవించాలి, నీ భర్తతోనే నువ్వు జీవించాలి. దేవుడు ఎందుకు ఇచ్చాడు భార్యని? దేవుడు ఎందుకు భర్తనిచ్చాడు? భార్య తప్ప అందరికీ ఆయన బాగానే ఉంటారు కదా. ఓ భర్త కట్ట భార్య చెప్తుంది, అయ్యా నేను తప్ప నా భర్తకు అందరి స్త్రీలు మంచిగా కనపడతారు, మరి నేను ఎందుకు ఎట్లా కనపడుతుంది అంటే ఏంటి జీవితము? నా భార్యకు నేను తప్ప అందరూ మంచి హీరోలా కనపడతారు అయ్య గారు. ఏంటి? What kind of family we are living today? భార్య భర్తలు ఒకరికొరకొకరు బాధ్యత కలిగి ప్రేమ కలిగి దేవుడు చెప్తున్నాడు శాంతి సమాధానాలకు నిలయముగా ఉండాలి. నునువెచ్చ అంటే మంచి ప్రేమ ఆప్యాయతలకు నిలయముగా ఉండాలి కుటుంబం. కానీ ఈరోజు కుటుంబానికి ఏం పడుతున్నాయట? బీటలు వారుతున్నాయట, చెదలు పడుతుంది. ఎందుకు కుటుంబ వ్యవస్థ ఎందుకు పతనమైపోతుంది? దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి? ఆది కాండము మనం 2వ అధ్యాయం చదువుతూ ఉంటాం కదా, 18 నుండి 22. నరుడు ఒంటరిగా ఉండుట ఆయన చిత్తం కాదు కనుక సాటి అయిన సహాయం ఇచ్చి కుటుంబాలుగా జీవించమని. భార్య భర్తలు వారి యొక్క దాంపత్య జీవితంలో కలిసి జీవిస్తున్నప్పుడు ఒకరోజు భార్య మంచిగా గారెలు చేసింది. చేస్తే ఐదో కొన్ని చేసింది. చేస్తే చెరు రెండు తిన్నారు, ఇంకొకటి మిగిలింది. ఇది ఎవరికి ఇవ్వాలి? ఇద్దరు భార్య భర్తల మధ్య పందెం. ఇది ఎవరికి ఇవ్వాలి? పందెం పెట్టుకున్నారు. ఎవరు మాట్లాడకుండా ఉంటే ఇద్దరి మధ్య అది పోటీ అన్నట్టు. ఎవరు మాట్లాడినా వాళ్ళు ఓడిపోయినట్టు ఇంకో వాళ్ళకి ఆ గారెని పెట్టుకున్నారు. Might be known familiar story అయి ఉండొచ్చు, కానీ ఆలోచింపజేయటానికి నేను మీకు చెప్తున్నాను. భార్య భర్తలు ఎవరు మాట్లాడకుండా ఉంటే వారికి ఆ గారెని కూర్చున్నారు. ఇద్దరు సైలెంట్, ఎంత పంతాలతో కూర్చున్నారు. ఎట్లయినా నేనే నా భార్య మీద గెలవాలని భర్త, భర్త మీద గెలవాలని భార్య పంతాన్ని కూర్చున్నారు. గారెని మధ్యలో పెట్టి కూర్చున్నారు. వస్తున్నారు, ఇంటి పక్క నుండి వచ్చి పిలిచారు, డోర్ ఇంకోళ్ళు వస్తున్నారు, కాలం విలంబం అవుతుంది, తెరవట్లేదు. ఒక పూట అయిపోయింది, సాయంత్రం దాకా అదే వస్తున్నారు పోతున్నారు. ఇంకా జనాలకి డౌట్ వచ్చింది, అసలు వీళ్ళు బతికున్నారా లేదా. వచ్చిన వాళ్ళు డౌట్ వచ్చింది, ఎంత కొట్టిన వాళ్ళు కదలకుండా అట్లే ఉండేసరికి జనాలకి డౌట్ వచ్చి డోర్ పగలగొట్టి లోపలికి వచ్చారు. మరి లోపలికి వచ్చాక పలకరిస్తే వీళ్ళు పలకాలి కదా, మాట్లాడితే ఏం పోద్ది? పంతం పోద్ది, గారె పోద్ది. గారె పెద్ద లెక్కల పంతం అన్నట్టు ఇక్కడ. ఇక వాళ్ళు పలకరిస్తూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడట్లేదు. ఇక వాళ్ళ డౌట్ వచ్చింది, వీళ్ళు కూర్చున్నారు కానీ వీళ్ళల్లో ప్రాణం లేదని. ఇక రైట్ ఊరు వాళ్ళందరూ వచ్చారు, పాడగట్టింది, తీసుకుపోయారు. తీసుకపోయినా వీళ్ళు మాట్లాడట్లేదు. కారణం, ఎక్కడ భార్య గెలుతుందో ఎక్కడ భర్త గెలుస్తాడు, ఒకరి మీద ఒకరు పంతం నోరు తెరపటం లేదు, నోరు తెరవకుండా అట్లే ఉన్నారు. వీళ్ళు చచ్చిపోయారా అంటే కూడా వాళ్ళు మాట్లాడతారు, చూస్తున్నారు కానీ కదలిక. తీసుకుపోయారు, పాడ మీద తీసుకుపోయారు. ఎక్కడ సమాధిలో పెట్టాలి కదా, అన్ని కార్యక్రమాలు అయిపోయినా వాళ్ళు మాట్లాడటం లేదు. కారణం, భార్య మీద భర్త గెలవాలి, భర్త మీద భార్య గెలవాలి, ఎట్లయినా అన్న పంతంలో ఉన్నారు. తీసుకుపోయారు. ఇంకేం చేయాలి ఇప్పుడు? ఇక అంత తంతైంది, సమాధిలో పెట్టాలి. ఇక సమాధిలో పెట్టే ముందు భర్తకు భయం వేసింది, వామ్మో ఇది ఈ పంతం ఎడిపోద్దని చెప్పేసి, అయ్యా మేము బతికే ఉన్నామని అన్నాడట. అప్పుడు భార్య అన్నదట, ఆ గారి నాకే అన్నదట. భర్త ఎప్పుడైతే నేను బ్రతికున్నాను అన్నదో, భర్త అన్నాడో, భార్య ఏమన్నది? ఆ గారి నాకే, పంతం నేనే గెలిచిన అన్నది. It's not right. కుటుంబ జీవితాలు ముగింపు కొరకు దాకా పంతాలు వద్దు. ప్రేమ ఆప్యాయతలకు నిలయముగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకు వస్తాయి? ఒక్కసారి కుటుంబ వ్యవస్థను మనం చూస్తే, కయీను హేబెలును ఎందుకు చంపాడు? సొంత అన్నదమ్ములే కదా, కయీను హేబెలును ఎందుకు చంపాడు? యాకోబు ఏశావును ఎందుకు మోసం చేశాడు? సమాధానం చెప్పండి.